నేడు Jr NTR పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమానుల కోసం వార్ 2 మూవీ నుంచి మేకర్స్ టీజర్ను కాసేపటి క్రితమే విడుదల చేశారు. ఇక ఈ యొక్క టీజర్ ఫ్యాన్స్ నుండి అద్భుతమైన స్పందన వస్తూ ఉంది. ఎన్టీఆర్ హృతిక్ రోషన్ స్క్రీన్ ప్రజెన్స్ అదిరిపోయిందని, ఇద్దరి మధ్య వచ్చే క్యాష్ సన్నివేశాలు ఈ యొక్క సినిమాకు హైలైట్గా నిలిచే అవకాశాలు ఉన్నాయని, ట్రైన్ మీద ఫ్లైట్ మీద ఫైట్ సన్నివేశాలు చూసి ఇరువురు హీరోల అభిమానులు మురిసిపోతూ ఉన్నారు. అయితే ఎన్టీఆర్ లుక్స్ విషయంలో సోషల్ మీడియాలో కొన్ని ట్రోల్స్ కూడా వస్తూ ఉన్నాయి. హృతిక్ రోషన్ ముందు ఎన్టీఆర్ తేలిపోయాడని అనే వాళ్ళు కూడా ఉన్నారు. అదే విధంగా ఎన్టీఆర్ ముందు హృతిక్ రోషన్ తేలిపోయాడు అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఇద్దరు హీరోలు ఒకే సినిమాలో నటిస్తే ఇలాంటి కామెంట్స్ తప్పవు. ఇక ఇదంతా పక్కన పెడితే ఈ యొక్క టీజర్ను బట్టి చూస్తే ఇందులో ఎన్టీఆర్ నెగిటివ్ రోల్లో కనిపించబోతూ ఉన్నాడనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇక ఇక్కడే అసలు ట్విస్ట్ కూడా ఉంది. ఎన్టీఆర్ మామూలు నెగిటివ్ రోల్ని ఎందుకు ఒప్పుకుంటాడు చెప్పండి? టీజర్ని బట్టి కథను అంచనా వేసే కబీర్ టీంలో ఎన్టీఆర్ ఒకడు అని పనిచేసేవాడే. అతను పనితీరు అన్న, అతనిని ఉన్న దేశభక్తి అన్న ఎన్టీఆర్కి చాలా ఇష్టం. అలా తాను ఇష్టపడే కబీర్ టీంలో ఎన్టీఆర్ వెన్నుపోటుకు గురవుతాడు. అదంతా కబీర్ చేయించి ఉంటాడని ఎన్టీఆర్ అనుకుంటాడు. అప్పటి నుండి అతనిపై పగ పెంచుకొని కబీర్ టీంకు చుక్కలు చూపిస్తూ ఉంటాడు. ఇక ఈ యొక్క క్రమంలోనే ఎన్టీఆర్ హృతిక్ రోషన్ మధ్య ఎన్నో ఫైట్లు జరుగుతాయి. చివరికి టీంలో దాగున్న అసలు దొంగ ఎవరో కనుక్కొని వీళ్ళిద్దరూ కలిసి మెయిన్ విలన్తో ఫైట్ చేస్తారు. ఇక టూకీగా చెప్పాలంటే ఇదే స్టోరీ అయ్యి ఉండవచ్చు. బాలీవుడ్లో ఇప్పటివరకు ఇలాంటి స్పై సినిమాలు చాలానే వచ్చాయి. కానీ ఎన్టీఆర్ హృతిక్ రోషన్ లాంటి స్టార్ హీరోలు కలిసి నటించిన సినిమా కాబట్టి ఈ యొక్క చిత్రం ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్ అవుతుందని కామెంట్లు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. అయితే టీజర్ మొత్తం చూసిన తర్వాత అనిపించిన మరో ఫీలింగ్ ఏంటంటే విఎఫ్ సాక్స్ అయితే అద్భుతంగా కుదిరినట్లు తెలుస్తూ ఉంది. ఇంకా మరి ముఖ్యంగా అయితే కార్ చేజింగ్ సీన్స్ కానీ, అలాగే ఫైట్ సీన్స్ కానీ, అలాగే ఫ్లైట్లో ఫైట్ సీన్స్ కానీ అద్భుతంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఎన్టీఆర్ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్ కానీ ప్రతి ఒక్కటి అయితే ఆకట్టుకుంటూ ఉన్నాయనే చెప్పాలి. ఇక ఈ యొక్క టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఉర్రూతలూగించేలా ఉందనే చెప్పవచ్చు.